తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు ఈ క్రోధీనామ సంవత్సరంలో అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందంటే, ముందుగా ఇప్పుడు మనకి మేషరాశి కాబట్టి అంటే ఈ రాశికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, అవమానం, రాజపూజ్యం గురించి తెలియచేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం అంటే క్రోధినామ సంవత్సరంలో గ్రహస్థితులు, గ్రహగమనగతులు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం చూస్తే, ముఖ్యంగా ఇక్కడ క్రోధి అనగానే చాలామంది కూడా క్రోధం కలుగుతుందేమో అని అంటారు. అంటే క్రోధము అంటే ఏంటంటే ఇక్కడ క్రోధినామ సంవత్సరంలో అర్థమైందంటే క్రోధం కలుగుతుంది, క్రోధం కలిగిన తర్వాత కోపం వస్తుంది, కోపంలో కూడా నిజాలు అనేవి బయటకు వచ్చేసేసి ఏదైతే మనం పనులు చేయాలో ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా ఉండే సంవత్సరం క్రోధినామ సంవత్సరం. అంటే ఉన్నట్టుండి మనిషిలో యొక్క విపరీతమైన కోపం రావటం, ఉన్న నిజాలనేవి చే బయట వాళ్ళకి బహిరంగంగా తెలిపేదే క్రోధినామ సంవత్సరం. అది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మరి మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉన్నాయని చూస్తే, ముఖ్యంగా మేషరాశిలో అశ్వని, భరణి, కృత్తికాపాదం మేషం అంటారు. అంటే అశ్విని నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో ఉండే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలో ఒకటో పాదం కలిపి మేషరాశి అంటారు. ఈ మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం చూస్తే, ముఖ్యంగా వాళ్ళకి ఆదాయం ఎనిమిది ఉంటుంది, పద్నాలుగు అనేది ఖర్చుగా ఉంటుంది. అలానే నాలుగు వాళ్ళకి గౌరవం ఉంటుంది, అవమానం అనేది మూడు ఉంటుంది. అనగానే చాలామంది కూడా ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు అనగానే మాకు డబ్బులు ఏమో రావు, ఆదాయం పెరగదని కొంతమంది ఆలోచన చేస్తుంటారు. వాళ్ళకి గ్రహ గ్రహ గ్రహస్థితులన్నీ కూడా మనం గమనం చూస్తుంటే ఇక్కడ మే ఒకటో తారీఖు నుంచి గురువు మారటం, అంటే ద్వితీయ స్థానంలోకి వృషభ రాశిలోకి సంచారం వల్ల మేషరాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితం ఉంటుంది. అంటే గురువు మంచి స్థానంలోకి వస్తాడు. అలానే ఇక్కడ గురువు కూడా గురు శనులు అనేవి అతిపెద్ద గ్రహాలు. మిగతా గ్రహాలన్నీ కూడా కొన్ని గ్రహాలనేవి నెల రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతుంటాయి. కేవలం కుజుడు నలభై ఐదు రోజులకోసారి, రాహుకేతులు పద్దెనిమిది నెలలకోసారి మారుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇక్కడ ఏదైతే అక్టోబరు నవంబర్ మాసంలో అక్టోబర్లోనే గురువు వక్రారంభం కావటం, నవంబర్లో వచ్చేటప్పటికల్లా శని యొక్క ప్రభావం అనేది కొంత మారటం జరుగుతూ ఉంటుంది. అయితే వచ్చే సంవత్సరం మనకి ఇరవై తొమ్మిదవ తారీఖున శని మీనరాశిలోకి సంచారం చేస్తాడు.
అంటే ఈ గ్రహస్థితి వల్ల కూడా కొంత పెనుమార్పులు సంభవించే అవకాశం ఉంటుంది. అంటే వచ్చే సంవత్సరం ఇరవై తొమ్మిదవ తారీఖు మార్చిన శని ఎప్పుడైతే పన్నెండవ స్థానంలోకి వస్తాడో మేషరాశి వాళ్ళ కొంత శని ప్రారంభమవుతాడని అర్థం. అంటే ఏలినాటి శని యొక్క ప్రారంభం. గురువు మంచివాడే, గురువు వక్రత్యాగం ఉన్నప్పుడు కొంత అనుకూలంగా ఉండడు, కానీ గురువు వల్ల మంచి ఫలితాలు జరిగే అవకాశమే మేషరాశి వాళ్ళకు. ఎలాంటి ఫలితాలు అంటే గౌరవం బాగా ఎక్కువగా ఉంటుంది. మన ఆదాయం ఎనిమిది అనుకుంటున్నాం, పద్నాలుగు ఖర్చు అనుకుంటాం. అంటే గురువు వల్ల వాళ్ళు ఏంటంటే స్థితి అనేది మారుతుంటుంది. అంటే వాహనాలు కొనుగోలు చేయటం, అలానే ఇళ్ళు కొనుగోలు చేయటం, అలానే ఇంటి కన్స్ట్రక్షను, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, ఇలాంటివి జీవితంలో ఏదైతే వాళ్ళు సాధించాలనుకున్నారో అలాంటి సాధన కోసం డబ్బులు ఖర్చు పెడతారు. అంతేగా నాకు ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు అయితే అమ్మో ఏదో భయభ్రాంతులు చెంది మాకేదో అయిపోతుందని మేషరాశి వాళ్ళు ఆలోచన చేయాల్సిన పనేమీ లేదు. కొన్ని జీవితంలో ఖర్చు పెట్టాల్సిన అవసరం అనేది కొన్ని ఉంటాయి. అలాంటి ఖర్చులకి స్థితికి మారటానికి, వాళ్ళ జీవితం మారటానికి కొన్ని పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కానీ, దుస్తులు కొనటం కానీ, బంగారు ఆభరణాలు కొనటం, అంటే డబ్బు అనేది ఎసెట్స్ రూపంలో చేంజ్ అవుతుంది అంతే. అయితే వీళ్ళకి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం వరకు కూడా చూస్తే, ఈ గురువు మే ఒకటో తారీఖు నుంచి అంటే మనకి ఏదైతే ఉగాది వస్తుందో క్రోధినామ సంవత్సరంలో, ఆ ఉగాది దగ్గర నుంచి కూడా కొంత అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మే ఒకటి నుంచి కొంత పెనుమార్పులు సంభవిస్తుంది. అందువల్ల అధికారుల చేత కొంత మే వరకు కొంత ఇబ్బందులు ఉంటాయి. మే తర్వాత అధికారుల ద్వారా అనుకూలంగా ఉంటుంది. అలానే కొంత మే ఒకటి వరకు డబ్బు ఖర్చు అవుతుంది. మే ఒకటి తర్వాత డబ్బు అనేది ఖర్చు, ఆర్థిక ఆదాయం అనేది బాగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కొంత విరోధం అనేది కలుగుతుంది. విరోధం కలిగినా కూడా కొంత శత్రువులు ఎవరిలో మిత్రులు ఎవరో తెలుసుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇంతవరకు ఎప్పుడైతే మనకు ఉగాది ప్రారంభమవుతుందో ఆ ప్రారంభం దగ్గర నుంచి కూడా మనకి మే ఒకటో తారీఖు వరకు వరకు మాత్రమే మధ్య రకమైన ఫలితం ఉంటుంది. మే ఒకటి నుంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే ఏప్రిల్ లాస్ట్ డేట్ ఏదైతే ఉంటుందో ముప్పయో తారీఖు వరకు కూడా మనం చూసుకోవాలి. మే ఒకటో తారీఖు నుంచి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. టోటల్గా ఈ సంవత్సరం అంతా కూడా క్రోధినామ సంవత్సరంలో చాలా లాభం కలుగుతుంటుంది. శని లాభంలో ఉన్నప్పటికీ కూడా కొంత మిశ్రమైన ఫలితాలు వస్తే ఆర్థిక ఆదాయం బాగా పెరుగుతుంటుంది. రాహు వల్ల శత్రులు మిత్రులు కలగటం, అంటే శత్రువులు కలుగుతారు, మిత్రులు కలుగుతారు. అలానే భూలాభము, గోప్రాప్తి, అలానే స్థలాలు కొనటం, ప్రజల మీద నమ్మకం పెరగటము, అలానే శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మంచి రంగంలో అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వస్తుంది. అలానే రాజకీయ నాయకులకు కూడా తమ రంగంలో మంచి అభివృద్ధిని సాధించే అవకాశం ఉంటుంది. అలానే గుర్తింపు, వృద్ధిలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సినిమా యాక్టర్స్ కానీ నాటక పరిశ్రమ రంగాల వాళ్ళకు కూడా అనుకూలమైన పరిస్థితులు జరిగే అవకాశం ఉంటుంది. అంటే సకల కార్యాలన్నీ కూడా వాళ్ళకి సిద్ధించే అవకాశం అనేది ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ ఏదైతే లాభము, జయము, ప్రోత్సాహం జరగటం ఒకటి, అలానే సంపాదన పెరగటం ఒకటి, కీర్తి ప్రతిష్టలు బాగా పెరగటం, మాట గౌరవం కూడా పొందే అవకాశం ఉంటుంది. అలానే కొంత ధన వ్యయం కూడా ఉంటుంది. శుభ కార్యక్రమాలకు మాత్రమే ధన వ్యయం కలుగుతుంది, సంతోషం కలుగుతుంటుంది. వివాహం కాని ఎవరైతే స్త్రీ పురుషులు ఉంటారో వాళ్ళందరికీ కూడా వివాహాలు జరుగుతుంటాయి. అంటే మే తర్వాత వివాహాలు జరుగుతాయి. మే లోపల వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురుబలం తక్కువ ఉంటుంది కాబట్టి. అంటే జన్మంలో గురువు ఉండటం వల్ల కొంత ఆటంకాలు అయితే కలుగుతాయి. అంటే ఏప్రిల్ ముప్పై వరకు కూడా, ఉగాది ప్రారంభం దగ్గర నుంచి ఏప్రిల్ ముప్పై వరకు కూడా కొంత ప్రాబ్లమ్స్ వస్తాయి. అందువల్ల ఏదైతే విద్యార్థులకు అనుకూలమైన కాలం, స్త్రీలకి తను ముందుగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాలి. అలానే వాళ్ళకి గురుబలం వల్ల అనుకూలమైన పరిస్థితి ఉంది. మిగతా గ్రహాలు ఏదైతే రవి, శుక్రుడు, బుధుడు, కుజుడు, మిగతా గ్రహ రాహుకేతుల వల్ల కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం అనేది ఎక్కువగా. అంటే ఎక్కువ శాతం క్రోధినామ సంవత్సరం అనేది మేషరాశి వాళ్ళకి నైంటీ పర్సెంట్ అనేది చాలా బాగుంటుంది. అన్ని ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది. తీర్థయాత్రలు, విందులు, వినోదాలు, దుస్తులు, బంగారు ఆభరణాలు, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, కోర్టు సమస్యల పరిష్కారం జరుగుతాయి వీళ్ళకి. కానీ ఎల్నాటి శని మాత్రమే ప్రారంభమవుతుంది. అది ఎప్పుడు? ఇక చివరిలో క్రోధినామ సంవత్సరం చివరిలో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కానీ అంత భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు. వీళ్ళకంతా కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
గురుగారు, ఈ రాశి వారికి సంబంధించి అంటే మరింత మెరుగైన ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
తప్పకుండా అమ్మ, వీళ్ళు చేయాల్సిన దుర్గా సప్తశతి పారాయణం ఒకటి చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకోవాలి. దాంతోపాటు తత్పురుష విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చేసుకోవడం చాలా మంచిది. దానితో పాటు రాహు యొక్క ఆరాధన, రాహుకాలంలో దీపం పెట్టుకోవటం ఒకటి. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. అయితే ఏంటంటే వీళ్ళకంతా కూడా గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంది. ఎందుకంటే గురుబలం అనేది అనుకూలంగా ఉండటం, ఏకాదశ స్థానంలో శని యొక్క సంచారం, ద్వితీయ స్థానంలో మే నుంచి గురువు యొక్క ఫలితం వల్ల వీళ్ళకి ధనాదాయం కానీ లోటు లేకుండా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారంలో కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీలకు కూడా చాలా మంచి అనుకూలమైన కాలం. ఉద్యే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా స్త్రీలు విశేషమైన కృషి చేసే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి రాజకీయ నాయకులకు కానీ సినీ పరిశ్రమ వాళ్ళకు కానీ అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వాళ్ళందరికీ కూడా సుఫలితాలని జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.